నమస్తే, నా పేరు డాక్టర్ సుచిత. నార్మల్గా గర్భసంచి అండ్ నెల నెల పీరియడ్స్ రావడము ఇదంతా కూడా, పిల్లల్ని కనడము ఇదంతా కూడా ఒక స్త్రీత్వానికి నిదర్శనం. ఎప్పుడైతే మనకి 12 సంవత్సరాలు వచ్చిన తర్వాత మెనార్క్ వస్తుందో, నెల నెల అమ్మాయి అనేది రజస్వల అయినప్పటి నుండి నెల నెల కూడా పీరియడ్ అవుతూ ఉంటుందో అండ్ ఎప్పటి వరకు ఆగకుండా పీరియడ్ అవుతూ ఉంటాయో అప్పటి వరకు కూడా వాళ్ళకి పిల్లల్ని కనడానికి సామర్థ్యం ఉంటుంది. అంటే ఒక అమ్మాయి తల్లిగా మారడానికైనా లేకపోతే నెక్స్ట్ జనరేషన్ ఇవ్వడానికైనా ఆమె ఒక స్త్రీ అనేది పరిపూర్ణ స్త్రీగా మారేటువంటి దశ ఇది. సో ఇలా స్త్రీత్వానికి నిదర్శనంగా ఉన్నటువంటి ఈ గర్భసంచి ఈ రోజుల్లో నిజంగా అందరికీ ఉందా అనేది ఒక క్వశ్చన్గా మారింది. వినడానికి ఇది చాలా హాస్యాస్పదంగా ఉన్నా కూడా మీరు గ్రామీణ ప్రజల దగ్గరికి వెళ్ళినట్లయితే కనీసం 25 ఏళ్ళు దాటని వాళ్ళలో కూడా గర్భసంచి ఆపరేషన్లు చేసి గర్భసంచి తీసేసిన మహిళలు చాలా మంది ఉన్నారు. 25 నుండి 30 సంవత్సరాల లోపులో ఉన్న వాళ్ళకి కూడా గర్భసంచి లేకపోవడం ఏంటి అని చెప్పేసి చాలా బాధాకరంగా అనిపించింది. మేము కొన్ని రకాల క్యాంప్స్ చేసినప్పుడు మేము కనుక్కున్న విషయం ఏంటి అంటే, స్త్రీలలో వచ్చేటువంటి కొన్ని రకాల పీరియడ్ సంబంధిత ప్రాబ్లమ్స్, అంటే పీరియడ్ టైంలలో ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడము, లేకపోతే వాళ్ళకు వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ వల్ల కొంతమందికి డిఫరెంట్ ఫౌల్ స్మెల్తో ఈ బ్లీడింగ్ అవ్వడము, గడ్డలు గడ్డలుగా బ్లీడింగ్ అవ్వడం, ఇలా ఫైబ్రాయిడ్స్ రావడము, లేకపోతే పాలిప్స్ రావడం, ఇలా కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వల్ల చాలా మంది లేడీస్లో గర్భసంచికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అయితే వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్తో గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా మందిలో వాళ్ళు చెప్పేటువంటి సొల్యూషన్ ఏంటి అంటే, మీకు ఎలాగో పిల్లలు పుట్టారు కాబట్టి గర్భసంచితో ఇంకా ఎటువంటి అవసరము లేదు కాబట్టి మీరు ఈ గర్భసంచిని తీసేసుకోండి అని చాలా సింపుల్గా అడ్వైస్ చేస్తూ ఉంటారు. కానీ నిజంగా ఇది నిజమా? ఆయుర్వేద ప్రకారము ప్రతి నెల గర్భసంచిలో జరిగే చాలా రకాల మార్పుల వల్ల ఆడవాళ్ళకి మాత్రమే పెట్టినటువంటి స్పెషల్గా పెట్టినటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి విధానం అనేది నార్మల్గా సింపుల్గా ఏమీ పెట్టబడలేదు. ఎందుకు అనంటే ఆడవాళ్ళు నెక్స్ట్ జనరేషన్కి జన్మనివ్వాలి కాబట్టి ప్రతి మంత్ కూడా వాళ్ళ బాడీలో చాలా రకాల రసాయన చేంజెస్ జరిగి ఆ చేంజెస్ తర్వాత వాళ్ళకి ఆ బ్లీడింగ్ అనేది బయటికి ఒకవేళ ప్రెగ్నెన్సీ రాకపోతే వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇటువంటిది ఏది జరగకుండా ఉండడానికి దాన్ని సింపుల్గా మేము అది ఇన్ఫెక్షన్ వచ్చింది లేదా కొంత పాడైంది అని మొత్తానికే తీసేసుకోవడం అనేది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. కానీ ఈ రోజుల్లో ఎంతమంది గైనకాలజిస్టులు గర్భసంచిని మీరు తీసేసుకోకూడదు, దాన్ని కాపాడుకోవాలి అని చెప్తున్నారు అన్నది మీరే క్వశ్చన్ వేసుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ నిజంగానే గైనకాలజిస్టులు అందరూ కూడా ఇప్పుడున్నటువంటి లేడీస్ యొక్క గర్భసంచి తీసేయకూడదు, గర్భసంచిని కాపాడడానికి మనం ఏమన్నా చెయ్యాలి అని అనుకుంటే ఇప్పుడు చాలా మంది ఊర్లలో ఉన్నటువంటి ఆడవాళ్ళకి గర్భసంచులు ఉండేవి. కానీ మీరు వెళ్ళి చూడండి, చాలా మంది ఆడవాళ్ళు బిలో పావర్టీ లైన్ అంటే చదువుకోని వాళ్ళు, సరి అయినటువంటి అవగాహన లేని ఆడవాళ్ళు కొంచెం ప్రాబ్లం రాగానే గైనకాలజిస్టులు చెప్పేటువంటి మాటలు విని వాళ్ళ గర్భసంచిని తీసేపించుకొని స్త్రీత్వాన్ని కూడా కోల్పోతున్నారు. తర్వాత తర్వాత వాళ్ళు వాళ్ళ హస్బెండ్తో కలిసి ఉండలేక, నార్మల్గా వాళ్ళు పొందే శారీరక సుఖము పొందలేక మానసికంగా శారీరకంగా చితికిపోతున్నారు. కానీ వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక అలానే బాధపడుతూ వాళ్ళ జీవితం అంతా కూడా వాళ్ళు చాలా డిప్రెషన్లో చాలా బాధపడుతూనే వాళ్ళ జీవితాలని వెళ్ళగక్కుతున్నారు. దీనంతటికీ కారణం ఒక రకంగా పరోక్షంగా చెప్పాలంటే గైనకాలజిస్ట్లనే చెప్పొచ్చు. ఎందుకు అంటే వాళ్ళు స్టార్టింగ్లోనే చిన్న ప్రాబ్లంతో వచ్చినప్పుడే దానికి సంబంధించినటువంటి కొన్ని రకాల ఆహారపు అలవాట్లు, కొన్ని రకాల మెడిసిన్స్ వాడితే మనము ఆ గర్భసంచిని కాపాడుకోవచ్చు అని వాళ్ళు ఎడ్యుకేట్ చేయకపోవడమే అని చెప్పొచ్చు. అయితే చాలా మంది అడుగుతారు, నార్మల్గా మనకి అలోపతిలో ఇలా ఫైబ్రాయిడ్స్ ఉన్నా పాలిప్స్ ఉన్నా గర్భసంచి తీసేసుకోవాలనే కదా చెప్పేది, మరి అలాంటప్పుడు ఏం చేయాలి అని. డెఫినెట్గా ఒకవేళ ప్రాబ్లం అనేది అంత ఎక్కువగా ఉంటే సర్జరీ చేయడంలో తప్పదు, దాంట్లో తప్పు కూడా లేదు. 100 మందిలో ఎవరికో ఒకరికి సర్జరీ చేస్తే అది ఎటువంటి తప్పు కాదు. కానీ చాలా మంది ఏంటి అంటే చిన్న ప్రాబ్లమ్స్కి కూడా అది అవాయిడ్ చేయగలిగే ప్రాబ్లం అయినా కూడా దానికి కూడా మీరు గర్భసంచి తీసేసుకోండి అని చెప్తున్నారు. అలా కాకుండా కొంత మీరు ఆల్టర్నేటివ్లో ట్రై చేసుకోండి. ఎందుకు అంటే ఇది స్త్రీత్వానికి నిదర్శనం కాబట్టి మీరు ఈ గర్భసంచిని కాపాడుకోవడానికే మీరు ట్రై చేయాలి. సో మీరు ఒక 10,000 15,000 పెట్టేసి సర్జరీ చేయించుకుంటే ఇంకా ఈ ప్రాబ్లం పోతుంది అని ఆలోచించకుండా కొంచెం ఆహారపు అలవాట్లు మార్చుకొని కొంచెం బలంగా ఉండేటువంటి మందులు తీసుకుంటూ పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేస్తూ, ఇంకా అవ్వకపోతే ఆయుర్వేదిక్ డాక్టర్ని మీరు కన్సల్ట్ చేసి ఏం పద్ధతులు మీరు ఫాలో అయినట్టయితే గర్భసంచిని కాపాడుకోవచ్చో దాని గురించి చర్చించండి అని కనీసం ఒక్కసారి కూడా ఎవరూ చెప్పరు. ఎందుకంటే వాళ్ళ సైన్స్లో లేనప్పుడు చెప్పడంలో తప్పేముందో నాకైతే అర్థం కాదు. ఇప్పుడు మేము ఏ సైన్స్ కూడా దేనికదే కంప్లీట్ కాదు. ఆయుర్వేదమైనా, హోమియోపతి అయినా, అలోపతి అయినా కూడా కొన్ని సమస్యలు కొన్ని రకాల సైన్సుల్లో కొన్ని రకాల సిస్టంలో తీరుతాయి. మా దగ్గరికి ఎవరైనా పేషెంట్ వచ్చినప్పుడు అవి మేము తీర్చగలిగినవైతే ఆయుర్వేదిక్లో తీరుస్తాం, లేదు దాన్ని రిఫర్ చేయాలి అంటే ఖచ్చితంగా అలోపతి డాక్టర్కి రిఫర్ చేస్తాం, లేదంటే వేరే సిస్టమ్ ఆఫ్ డాక్టర్, ఒకవేళ నిజంగా హోమియోపతిలో అది అవుతుంది అంటే హోమియోపతి డాక్టర్కి కూడా రిఫర్ చేస్తాం. మనం ఆలోచించాల్సింది పేషెంట్ అనేది మన దగ్గరికి వచ్చినప్పుడు, మనల్ని వాళ్ళు నమ్మి వచ్చినప్పుడు వాళ్ళకి ఒక మంచి ఆరోగ్యాన్ని, ఒక మంచి భరోసాని ఇవ్వడానికి ట్రై చేయాలి తప్ప డబ్బు కోసం మనం ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు. అందుకే ఏం చెప్తూ ఉంటామంటే, మీరు ఒకవేళ గర్భసంచిని కాపాడలేకపోతే, గర్భసంచిని తీసేయాలి అని మీకు ఆలోచన వస్తే ఒక్క నిమిషం మీరు ఇంకొక ఆల్టర్నేటివ్ సిస్టంలో ఉన్నటువంటి డాక్టర్ని కూడా మీరు కన్సల్ట్ చేయండి. ఒకవేళ అక్కడ కూడా మీకు ఎటువంటి చికిత్స అందుబాటులో లేదు అంటే అప్పటికి కూడా కొంత టైం వెచ్చించి సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకొని అప్పుడు తప్ప మీరు ఆలోచించకూడదు. ఇలా వెంటనే గర్భసంచి తీసేయాలన్న ఆలోచనలోకి రాకూడదు అని ప్రతి గైనకాలజిస్ట్ చెప్పాలి. అంతే తప్ప వాళ్ళు వచ్చే ప్రతి చిన్న ప్రాబ్లంకి మీరు గర్భసంచి తీసేసుకోండి, గర్భసంచి తీసుకున్నట్టయితే ఇంకా మీకు నెల నెలా కూడా ఎటువంటి డేట్ వచ్చే ప్రాబ్లము ఉండదు. అండ్ ఒకటేసారి మీరు 15,000 పెట్టుకుంటే గర్భసంచి తీసేయచ్చు, తర్వాత నెల నెల మీరు మందులు వాడాల్సిన అవసరం ఉండదు. ఇలా చాలా మంది డాక్టర్స్ బయట చెప్తూ ఉంటారు. ఊర్లలో వాళ్ళైతే ఇవే నిజమని చెప్పేసి గర్భసంచి తీసేసుకుంటూ కూడా ఉంటారు. కానీ గర్భసంచి తీసేసిన తర్వాత వాళ్ళకి నేను లిటరల్గా చాలా మందిలో చూశాను, చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్. అంటే నెల నెల వాళ్ళకి పోవాల్సినటువంటి బ్లడ్ పోకపోవడం వల్ల బాడీలో ఓవర్ హీట్ పెరిగిపోయి దాని తాలూకు వాళ్ళకి లివర్కి సంబంధించిన సమస్యలు రావడం, కొంతమందికి క్యాన్సర్ సంబంధిత సమస్యలు రావడం, కొంతమందికి సైకలాజికల్గా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, కొంతమందికి స్కిన్కి సంబంధించినటువంటి ల్యూచెన్ ప్లానోజా కావచ్చు, కొన్ని రకాల స్కిన్ ప్రాబ్లమ్స్ కావచ్చు ఎక్కువగా రావడం. ఇలా గర్భసంచి తీసేసుకున్న లేడీస్కి చాలా మందిలో ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు అంటే ఆడవాళ్ళలో అసలు ఫస్ట్ ఏ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ చూపించేది గర్భసంచి మీదనే. అక్కడ గర్భసంచి మీద ప్రాబ్లం చూపించినప్పుడు ఆ ప్రాబ్లంకి ఎలాంటి కాజ్ ఏంటి, ఆ కాజ్ని ట్రీట్ చేయకుండా వీళ్ళు గర్భసంచిని తీసేయడం వల్ల డిసీజ్ అనేది లోపట్ లోపట్నే స్ప్రెడ్ అవుతూ తర్వాత లివర్ సంబంధిత సమస్యలు, తర్వాత బోన్ సంబంధిత సమస్యలు, తర్వాత నార్మల్గా టోటల్ బాడీకి సంబంధిత సమస్యలు, తర్వాత కార్డియాకి అంటే గుండె సంబంధిత సమస్యలు. నేను చాలా మందిలో చెప్తాను, ఎవరికైతే లేడీస్కి ఈ గర్భసంచి తీసేస్తారో వాళ్ళకి తర్వాత డెఫినెట్గా బీపీ తొందరగా వస్తుంది, కార్డియాక్ ప్రాబ్లమ్స్ తొందరగా వస్తాయి, లివర్ ప్రాబ్లమ్స్ తొందరగా వస్తాయి. ఎందుకు అంటే కార్డియాక్ కావచ్చు, లివర్ కావచ్చు, బీపీ కావచ్చు, ఇవంతా కూడా రక్తానికి సంబంధించినటువంటి అంగాలు. సో ఈ గర్భసంచి కూడా రక్తానికి సంబంధించినటువంటిదే. సో రక్తంలో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, రక్తంలో వచ్చే మార్పుల వల్ల ఫస్ట్ అది గర్భసంచి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. మనం అప్పటికీ కూడా రక్తానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్స్ చేయకుండా ఓన్లీ గర్భసంచి తీసేయడం వల్ల లేటర్ ఆన్ వాళ్ళకి బీపీలు రావడం, షుగర్ రావడం, కార్డియాక్ ప్రాబ్లమ్స్ రావడం అండ్ ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అండ్ కొంతమందికి అయితే ఈ గర్భసంచి తీసేసిన తర్వాత అసలు శారీరకంగా ఎటువంటి కోరికలు లేకుండా చాలా డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోయి జీవితాలను నాశనం కూడా చేసుకుంటున్నారు. సో ఇవన్నీ జరగకుండా ఉండాలి అని అంటే కంపల్సరీ ప్రతి గైనకాలజిస్టు ఓన్లీ సర్జరీ చెయ్యడము అన్నదే కాకుండా వాళ్ళ ప్రాబ్లంకి వాళ్ళ ఆహారపు అలవాట్లు ఎంతవరకు కారణమవుతున్నాయి, వాళ్ళ జీవన విధానం ఎంతవరకు కారణమవుతుందో తెలుసుకొని దాన్ని కొంత చేంజ్ చేసుకుంటూ అవసరమైనప్పుడు నిజంగానే అది సర్జరీ అవసరం అన్నప్పుడు సర్జరీ చేయకుండా ఆల్టర్నేట్లో కొంత ట్రై చేసుకోమని చెప్పడం అనేది సాంఘిక నార్మల్గా సామాజిక బాధ్యత అని నేను అనుకుంటాను. ఎందుకు అంటే ఒక మంచి సమాజం ఉండాలి అంటే అందులో ఆడవాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి. సో ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అని అంటే వాళ్ళు అన్ని అవయవాలతో ఉండాలి తప్ప అవయవ లోపంతో ఉండకూడదు. కాబట్టి గైనకాలజిస్టులు కూడా వెంటనే సర్జరీ చేయకుండా డెఫినెట్గా ఆల్టర్నేట్గా ఏముందో ఆలోచించుకొని వాళ్ళ గర్భసంచులను కాపాడుకోమని చెప్పినప్పుడే హెల్దీగా ఉన్నటువంటి సమాజం అనేది మనము ఫామ్ చేయగలుగుతాము. అండ్ చాలా మంది కూడా వాళ్ళ కుటుంబాలని వాళ్ళని ఫస్ట్ హెల్తీగా ఉంచుకుంటారు, ఆ తర్వాత వాళ్ళ కుటుంబాలను కూడా మంచిగా చూసుకోగలుగుతారు. కాబట్టి మీరు ఇప్పటి నుండి ఓన్లీ గర్భసంచిని తీసేయించుకోండి అనే డాక్టర్లని నమ్మకుండా సెకండ్, థర్డ్ ఒపీనియన్ తీసుకొని వేరే డాక్టర్లను, మీరు కూడా పిచ్చిగా అలాంటి డాక్టర్లని నమ్మిపోకుండా వేరే డాక్టర్లు ఏమున్నారు, అసలు ఏం చెప్తున్నారు, గర్భసంచిని కాపాడుకోవడానికి నిజంగా మందులు ఉన్నాయి, నిజంగానే మెడిసిన్స్ అవైలబుల్గా ఉన్నాయి అన్నప్పుడు వాటిని కూడా మీరు వాడుకొని మంచిగా ఉండడానికి ట్రై చేయండి. Thank you.